ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు మేము కూడా ప్రభుత్వం ప్రజలతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా బాబు ఏవి ప్లే చేయి, వీడియో రాదా? సరే పర్లేదు. మేము ఫస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా నారెడ్కో అసోసియేషన్ తరఫున ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటి క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడే అమరావతి అభివృద్ధి కోసం మా విశాఖపట్నం నారెడ్కో యాభై లక్షల రూపాయలు ఫండ్ ఇవ్వటం, అదేవిధంగా కేరళ ఫ్లడ్స్కి ఒక యాభై లక్షల రూపాయలు ఫండ్స్ ఇవ్వటం, అదేవిధంగా తిత్ తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కొన్ని ఆ ప్రాంతాల్లో బిల్డింగ్స్ అవి కట్టడం, మేమే బిల్డింగ్స్ కట్టించి ఇవ్వటం, అంతకుముందు కామన్ స్టేట్లో కూడా ప్రకాశం జిల్లా రామాయపట్నం దగ్గర నూట పది ఇళ్ళు పైన కట్టించి ఇవ్వటం, ఇట్లా మేము మొట్టమొదటి నుంచి కూడా సామాజిక పరమైనటువంటి అంశాల్లో ఉన్నాం. అదేవిధంగా అక్టోబర్ రెండు రెండు వేల పదిహేను మన ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు మన ప్రాపర్టీ షో ఓపెనింగ్కి వచ్చిన రోజున guntur జనరల్ హాస్పిటల్ అభివృద్ధి కోసం ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు మనం డొనేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పులి శ్రీనివాస్ గారు అప్పుడు ఇన్ఛార్జి కమిషనర్గా ఉన్నారు, ఇప్పుడు కమిషనర్గా ఉన్నారు. ఊరంటే guntur అని స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం పెడితే దానికి కూడా మనం ఒక పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నాగలక్ష్మి గారు ఇప్పుడు కలెక్టర్గా ఉన్నారు, అప్పుడు కమిషనర్గా ఉన్నారు. కృష్ణ పుష్కరాలప్పుడు ఎవరైతే పిలిగ్రమ్స్ వస్తారో వాళ్ళకి భోజనాలు పెట్టడానికి మనల్ని డొనేషన్ అడిగితే మనం ఆ రోజు పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్న vijayawada ఫ్లడ్స్కి కూడా ఒక పది లక్షల రూపాయలు మనం మన బాధ్యతగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన guntur డిఎస్పీ ఆఫీస్లో ఒక బిల్డింగు మనం పన్నెండు లక్షల రూపాయల ఖర్చుతో కట్టించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణనగర్ పార్క్ ఐదు లక్షల రూపాయలతో డెవలప్ చేయడం జరిగింది. మేము కూడా సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉంటాం. తప్పనిసరిగా ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ఏదైనా సిఎస్ఆర్కు సంబంధించినవి కనుక చెప్పినట్టయితే మేము తప్పనిసరిగా మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ guntur నగరాన్ని దయ ఉంచి ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేయాలని మరీ మరీ మంత్రి గారిని, మిగతా ప్రజాప్రతినిధులు అందరినీ కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you Tirupathirao గారు. చాలా సవివరంగా మన guntur నగరంలో మనందరం పడుతున్న ఇబ్బందులు, ఎక్కడెక్కడ ఏం చేసుకుంటే మన guntur నగరం ఒక ప్రగతి.